నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం ఎస్టీ ఎరుకల కాలనీకి చెందిన బదనాపురి గోపాల్ ఇంట్లోకి నిన్న అర్ధరాత్రి సుమారు ఒకటి రెండు ప్రాంతాల్లో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి హత్యాయత్నానికి పాల్పడి కత్తులతో దాడి చేశారు. బదనాపురి గోపాల్ హుటాహుటిన లేసి పెద్దగా అరవటంతో ఆ దుండగులు కత్తులతో మెడను కోయటంతో నరం తెగి తీవ్ర రక్తస్రావం జరిగింది. అదేవిధంగా ఎడమ తొడ భాగాన్ని పొడవటంతో తీవ్రంగా రక్తం రావటంతో అతని బంధువులు హుటాహుటిన నెల్లూరు అపోలో హాస్పిటల్కి తీసుకువచ్చారు. హత్యాయత్నానికి పాల్పడిన దుండగులను వెంటనే అరెస్ట్ చేయాలని, ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి రిమాండ్కు పంపాలని, ఆ విధంగా జరగకపోతే ఎరుకల సంఘాలు వేలాది మందితో రోడ్లపైకి వచ్చి నిరసనలు తెలియజేస్తామని ఏపీ ఎరుకల సేవా సంఘం రాష్ట్ర కన్వీనర్, జిల్లా అధ్యక్షులు నల్లగొండ్ల శివ డిమాండ్ చేశారు.
నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం గిరిజన ఎరుకల యువ నాయకుడు బదనాపూరి గోపాల్ గారిని నిన్నటి రోజు అర్ధరాత్రి సమయంలో ఒకటి రెండు సుమారు ఆ ప్రాంతంలో గుర్తు తెలియని వ్యక్తులు నలుగురు బదనాపూరి గోపాల్ ఇంటిపైకి వెళ్లి హత్యాయత్నానికి దాడి చేసి కత్తులతో పేకను అదేవిధంగా తొడపై గాయం చేయడం జరిగింది. గోపాల్ గారు పెద్దగా అరవడంతో చుట్టుపక్కల వాళ్ళు రావడంతో ఆ దొంగలు పారిపోయారు. హుటాహుటిన అక్కడున్న స్థానికులు, ఇరుకుల వాళ్ళు, మిగతా కులస్తులు అందరూ బదనాపూరి గోపాల్ గారిని నెల్లూరు నగరంలో ఉన్న అపోలో హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. ఇప్పటి వరకు మా ఇరుకుల కులస్తుడు అయిన బదనాపూరి గోపాల్ గారిపై దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మా నుంచి ఒక విన్నపం సార్, గిరిజనుల సంక్షేమమే మా ధ్యేయం అన్నారు, గిరిజనుల కోసం మేము చాలా చేస్తున్నాం అన్నారు. ఈ విధంగా ఒక ఇరుకుల కులస్తుడిపై కొంతమంది రౌడీ మోకం హత్యాయత్నానికి పాల్పడితే వాళ్ళపైన ఈ రోజు దాకా చర్యలు లేవు, ఎటువంటి కేసు కూడా నమోదు కాలేదు. ఈ విధంగా మేము ఇరుకుల సంఘాల తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి అదేవిధంగా నెల్లూరు జిల్లా ఎస్పీ గారికి డిమాండ్ చేస్తున్నాం. వెంటనే మా ఇరుకుల కులస్తుడు బదనాపూరి గోపాల్ అన్న యువకుడి పైన జరిగిన దాడిని తీవ్రంగా పరిశీలించి ముద్దాయిలను వెంటనే అరెస్ట్ చేయాలని మా ఇరుకుల సంఘాలు డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా రెక్కాడితే గాని డొక్కారని పరిస్థితుల్లో ఉన్న మా ఇరుకుల కులస్తుల పైన అఘాయిత్యాలు, అన్యాయాలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఈ కుటుంబానికి ఈ ఖర్చులు తదితర సౌకర్యాలు కూడా ప్రభుత్వమే భరించాలని చెప్పి మా సంఘం ఏపీ ఎరుకుల సేవా సంఘం తరపున మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మరి ముఖ్యంగా మా ఇరుకుల కులస్తులను చిన్నచూపు చూస్తే ప్రతి ఒక్కరిని కూడా ఖండించాలి. అదేవిధంగా వాళ్ళపైన ఎస్సీ ఎస్టీ కేసులు కూడా నమోదు చేయాలని చెప్పి ఈ మేరకు నేను తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు కేసు నమోదు అవ్వలేదు. మేము ఎస్పీ గారిని విజ్ఞప్తి చేస్తున్నాం, మేడం, ఒక ఇంట్లో చొరబడి గుర్తు తెలియని వ్యక్తులు నలుగురు అన్యాయంగా పొడిసి పేకను పోసి ఇప్పుడు ఆ పిల్లోడు చావు బతుకులో ఉన్నాడు, కొట్టు మిట్టు బతు ఆడుతున్నాడు. దేవుడి దయ వల్ల బతికి బయటపడాలని మేము ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. వెంటనే ఈ తీవ్రమైన చర్యను మేము ఖండిస్తూ, అదేవిధంగా ఈ ఘటనకి పాల్పడిన ముద్దాయిలను వెంటనే అరెస్ట్ చేయాలని, చేయని పక్షంలో మేము వేలాది మందిగా వచ్చి ధర్నాకి, నిరసన ర్యాలీకి చేసేదానికి వెనకటబోమనని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, అదేవిధంగా ఎరుకల కులస్తులకు ఎక్కడైనా కానీ అన్యాయం జరిగితే ఏపీ ఎరుకల సేవా సంఘాన్ని కన్సల్ట్ అవ్వాలని ఈ మేరకు నేను తెలియజేస్తున్నాను.